హాయ్ హలో నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? అందరూ మంచిగా ఉన్నారులే. నేనైతే మస్తున్నా. ఇది ఈరోజైతే మనం చేపగుడ్లు ఫ్రై చేస్తున్నామండి. చూడండి, చేపగుడ్లు ఫ్రై అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, చాలామందికి ఇష్టం. అండ్ ఏంటంటే అది ఎలా చేసుకోవాలో తెలియదు. ఎక్కువ శాతం అయితే చేపగుడ్లు రావండి, చాలా తక్కువ సార్లు వస్తాయి. ఏదో మన లక్ అన్నమాట, అదృష్టం లాగా అన్నమాట. అది కూడా నేనైతే ఇన్ని 3-4 సంవత్సరాల నుంచి తీసుకుంటున్నాను అండి. ఫిష్ అయితే మామూలుగా 2-3 సార్లు వచ్చింది అంతే. చూడండి, మిస్ కాకండి. మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. టేస్టీ టేస్టీ చేపగుడ్లు ఎలా చేద్దాము వితిన్ 10 మినిట్స్లో అండి. 10 మినిట్స్లో చేసేద్దాం. నార్మల్గా కూడా తినచ్చు. చలో వీడియోలోకి వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. ఎలా చేయాలో చూపిస్తాను. ముందే అయితే కడాయి పెట్టేసేయండి. కడాయి పెట్టేసి ఆయిల్ కొంచెం వేడవ్వనివ్వాలి. వేడయిన తర్వాత మనం ఈ శన ఉంటుంది కదా, అది వేడి నీళ్ళలో వేసుకొని పెట్టుకోవాలి. అలా పక్కన పెట్టేసుకోవాలి. ఆయిల్ వేడయ్యేంతలో అది నానిపోతుంది. కొంచెం వేడికి గుడ్లు అనేది ఇచ్చుకుపోతాయి. ఆనియన్స్ మిర్చి తీసుకున్నా అండి. ఆనియన్స్ ఒక 2 తీసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా కొంచెం కావాలి అంటే 3 అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే 2 కట్ చేసుకున్నాను అండి. 4 మిర్చిలు కట్ చేసుకున్నాను. చూడండి, ఆయిల్ వేడయ్యాక దాంట్లో వేసి ఫ్రై చేసుకోవడమే. ఆ ఆయిల్ అంతా ఏంటి అలా ఉందని అనుకుంటున్నారా మీరు? ఆయిల్ వచ్చేసి అది ఇందులో చేపలు ఫ్రై చేశానండి. ఫిష్ ఫ్రై చేసా తినడానికి. సో అందుకే ఆయిల్నే వేద్దామనేసి చేస్తున్నాను. చూడండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఒక 10 మినిట్స్లో చాలా చాలా మంచి టేస్ట్ చేయొచ్చు. ఇది పిల్లలకి చాలా మంచిదండి. అండ్ కంటి చూపు కూడా చాలా అంటే చాలా మంచిది. కంటి చూపుకి చాలా మంచిది, మన హెల్త్కి చాలా మంచిదండి. ఈ విటమిన్ క్యాప్సూల్స్ ఏమనుకుంటున్నారు, అంతా శనానే. ఈ శనాతోనే తయారు చేస్తారు. బ్యూటీ ఈ విటమిన్ క్యాప్సూల్స్ అనేది, హెయిర్ ఆయిల్స్ అనేది అంతా ఈ శనాతోనే తయారు చేస్తారండి. క్యాప్సూల్స్ కూడా మంచి విటమిన్ సీ ఫుడ్ అండి. సీ ఫుడ్ అన్నమాట ఫిష్ అంటేనే తెలుసు కదా మీకు. చికెన్ మటన్ రెగ్యులర్గా దొరుకుతూనే ఉంటాయి, కానీ ఫిష్లో సీ ఫుడ్ చాలా బాగుంటుంది. సో అందుకే విటమిన్ సి కావాలంటే ఫిష్ తినాలి అప్పుడప్పుడు, మన హెల్త్ కూడా చాలా మంచిది. అలా మంచిగా రోస్ట్ కావాలండి. అలా మంచిగా రోస్ట్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఈ పక్కన పెట్టేసుకున్నది ఉంటుంది కదా, అదంతా మంచిగా మొత్తం ఏమంటారు ఇట్లా ఇప్పుకుపోయి ఉంటుందండి. మంచి గుడ్లన్నీ పచ్చివాసన పోయి అంత మంచిగా నీట్ క్లీన్ అయిపోయి ఉంటుంది. ఇదంతా ఇలా మంచిగా ఫ్రై అవ్వాలి. కొంచెం అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను ఒక స్పూను, ఎందుకంటే మనకి నీసు వాసన రాకుండా ఉండడానికి ఒక స్పూన్ వేసాను. ఒక హాఫ్ స్పూను పసుపు వేస్తున్నాను. మా స్పూను కొలత అనేది చాలా తక్కువే ఉంటాయండి, చిన్న చిన్నగానే ఉంటాయి స్పూన్స్. మంచిగా కలుపుకోవాలి, కలిపేదాకా మంచిగా కలుపుకోవాలి. కలర్ వచ్చేసిందిగా చూసారా? అలా కలర్ వచ్చేసిన తర్వాత ఇప్పుడు దాకా మనం పక్కన పెట్టుకున్నదంతా ఆ శన తీసుకొని వాటర్ వడగట్టేసుకొని అందులో వేసుకోవాలి. నేను ఆ జల్లితో అయితే వాటర్ వడగట్టేస్తున్నా. జల్లితో వాటర్ వడగట్టేసి అందులో వేస్తున్నా చూడండి, చూసారా? అంతే అన్నమాట. దాన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి, మంచిగా కలిపేసుకోవాలి. మంచిగా మిక్స్ చేయాలండి, మిక్స్ చేస్తూనే ఉండాలి. ఈ పొగగాటుకైతే మా అమ్మాయికి చాలా దగ్గొచ్చేస్తుంది, అంటే మంచిగా స్మెల్కి.
చాలా ఇష్టంగా తింటుందండి. ఇలాంటివి చేసి పెడితే మంచి ఇష్టంగా తింటారు మా ఇంట్లో పిల్లలైతే. ఏది వద్దని చెప్పరు, ఏది చేసినా బాగుంది మమ్మీ అనేసి తింటారు. చూసారు కదా, అలా మిక్స్ చేసుకోవాలి. అలా కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. ఫుల్ ఫ్లేమ్లో అయితే పెట్టుకున్నాను నేను స్టార్టింగ్లో కాబట్టి ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకున్నా. కడాయి కూడా మందంగా ఉంటుంది, సో అందుకే ఏం మాడిపోదు. అలా కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలండి. ఎందుకంటే అది ఎగ్స్ అనేది మంచిగా అవుతూ ఉంటాయి. ఫిష్ ఎగ్స్ విడిపోయి ముద్దలు ముద్దలుగా ఉంటే బాగుండదండి, పచ్చి పచ్చి వాసనలాగా వస్తుంది. అందుకే సో మేము ఇలాగనే చేసుకుంటాం. మేము ఎలా చేసుకుంటామో అలాగే చూపిస్తున్నాం చూడండి. చాలా బాగుంటుందండి రెసిపీ, ఒకసారి ట్రై చేయండి. పిల్లలు వద్దన్న వాళ్ళు కూడా తింటారు. రైస్లో కూడా తినచ్చు, చపాతీలో కూడా తినచ్చు. నేనైతే ఎక్కువగా చపాతీలో తింటామండి. ఫిష్ తెచ్చుకున్నప్పుడు ఖచ్చితంగా పులుసు చేస్తాను, ఫ్రై చేస్తాను. ఇలాంటి ఏమైనా ఐటమ్స్ ఏమైనా వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా చపాతీ చేస్తానండి. ఇంట్లో మేము చపాతీతో తింటాం, చాలా బాగుంటుంది. రైస్లో కూడా బాగుంటుంది. మా అమ్మాయి, చిన్న అమ్మాయి వచ్చేసి ఫిష్ అయితే తినదండి. ఈ శన అయితే చాలా బాగా ఇష్టంగా తింటుంది. చూసారా, ఫ్రై అయిపోయింది. అందులో ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. కొంచెం అలా లైట్గా ఒక స్పూన్ వేసాను. తర్వాత ఒక స్పూన్ అనేది సాల్ట్ వేసాను. నెక్స్ట్ వచ్చేసి ధనియా పౌడర్ అండి, కొంచెం అంత వేసాను ధనియా పొడి. మసాలా వేసుకుంటున్నాను. ఇంట్లో పేస్ట్ చేసిందండి అది, మసాలా ఇంట్లో చేసింది. కొంచెం కస్తూరి మెంతి యాడ్ చేసుకుంటున్నాను. తరిగిన కొత్తిమీర, కొత్తిమీర కూడా హెల్త్కి చాలా మంచిదండి. ఇలా తీసుకుంటే బాగుంటుంది. ఫుడ్లో, ఫ్రై ఫుడ్లో బాగా మంచిగా కలిసిపోతుంది. అలాగే కలుపుతూ ఉండాలండి. చూసారా, మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టార్టింగ్లో ఎలా లూజ్ లూజ్గా అనిపించింది కదా, ఇప్పుడు చూడండి మంచిగా అయిపోయింది. ఎగ్స్ అనేది, ఫిష్ ఎగ్స్ అనేది మంచిగా అయిపోయింది, అంటే ఇట్లా గట్టిగా అయిపోయింది. సరే, కొత్తిమీర వేసాం కదా, కొత్తిమీర వేసాక కొంచెం లాస్ట్ వరకు చూడండి ఎలా ఉందో, కలర్ఫుల్గా ఉంది కదా, చూస్తుంటే నా నోరు ఊరిపోతుంది కదా, అలాగే ఉంటుందండి. తింటే ఇంకా టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది అన్నమాట, అసలు మామూలుగా ఉండదు. ఇంకొకసారి మీరు ఫిష్లో శన రాకపోయినా కూడా శన తెచ్చుకొని మరీ తింటారు, అంత బాగుంటుంది అన్నమాట టేస్ట్. ఒకసారి ఇలా చేయండి, నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. పచ్చివాసన రాదు, ఏది రాదు, అండ్ మీకు నోటికి టేస్ట్గా ఉంటుంది. పిల్లలకు పెట్టండి మరీ మరీ, హెల్త్కి చాలా మంచిది. పిల్లలు తింటే హెల్త్కి చాలా మంచిది. మా ఇంట్లో అయితే మా పిల్లలు ఖచ్చితంగా తింటారండి. చూసారా ఎంత మంచిగా కనిపిస్తున్నాయి, ఎంత విడివిడిగా పొడి పొడిగా ఎంత మంచిగా కనిపిస్తుంది, ఎక్కడ పచ్చివాసన రాదు. ఆల్రెడీ మనం దాన్ని హీట్ వాటర్లో వేసాం, దానికి ఏదైనా ఉంటే కూడా అంతా వెళ్ళిపోతుంది. హీట్ వాటర్లో వేసాం కాబట్టి అంత ఏదైనా ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఫైనల్గా మన వీడియో వచ్చేసి ఇదండి. ఓకేనా, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా మంచి మంచి రెసిపీస్తో మేము ముందుకైతే వస్తానండి. అంతవరకు తెలుసు కదా మీకు ఏం చేయాలో. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళ ఛానల్ని సబ్ చేయండి ఫ్రెండ్స్, సబ్ చేయండి దోస్తులు, సబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా, నా ఛానల్ మర్చిపోద్దు, WARANGAL AMMUని అసలేం మర్చిపోద్దండి. WARANGAL AMMU నా ఛానల్ పేరు వచ్చేసి. ప్లీజ్ సబ్ చేయండి, సపోర్ట్ చేయండి. లాస్ట్లో కొంచెం నిమ్మకాయ అండి, లాస్ట్లో కొంచెం నిమ్మకాయ, ఎందుకంటే కొంచెం స్పైసీ స్పైసీగా ఉంటే పిల్లలు ఏమైనా తింటారు తినరు కదా, సో అందుకోసమే కొంచెం నిమ్మకాయ ఫ్లేవర్ కోసం చాలా బాగుంటుంది.
ఇంకా నిమ్మకాయ వేస్తే దాని రుచి అనేది ఇంకా డబల్ అవుతుంది అన్నమాట. ఉంటే వేసుకోండి, నిమ్మకాయ ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసేసుకోండి. మేమైతే ఖచ్చితంగా వేస్తామండి ఫిష్లో కానీ, ఫిష్ ఎగ్స్లో కానీ, నార్మల్గా చికెన్ మటన్ ఖచ్చితంగా మేము నిమ్మకాయ అయితే యూస్ చేస్తాము. చాలా బాగుంటుంది, డైజెషన్స్కి కూడా బాగుంటుంది. అందుకోసమనే కొంచెం సాల్ట్ స్పైసీ అలాంటిది ఎక్కువైనా కానీ తీసేస్తుంది నిమ్మకాయ వేస్తే. అందుకోసమే నేను వేస్తానండి ప్రతిసారి నాన్ వెజ్ ఐటెంలో కంపల్సరీ వేస్తాను. మీరు కూడా వేసుకోండి, బాగుంటుంది. నచ్చిన వాళ్ళు యాడ్ చేసుకోండి, నచ్చని వాళ్ళు స్కిప్ చేసేయండి, ఓకేనా? మొత్తానికి వీడియో వచ్చేసి ఇదండి ఫిష్ ఎగ్స్. మా సైడ్ అయితే శన అంటామండి, మీ సైడ్ ఏమంటారో నాకు కామెంట్లో చెప్పండి, ఓకేనా? ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకుందాం. ఇంతవరకు కలిపేసుకున్నాం కదా, 2 మినిట్స్ మూత పెట్టేసుకుంటే అన్నది కొంచెం మంచిగా మగ్గిపోతుంది అన్నమాట. ఎందుకంటే ఇంతసేపు వేసిన మసాలా ఫ్లేవర్స్ అన్నీ దానికి మంచిగా పట్టేసుకుంటాయి అన్నమాట. అందుకోసమే నేను 2 నిమిషాలు అయితే మూత బంద్ చేస్తానండి. ఇప్పుడు తీసాను చూడండి ఎంత బాగుందో, అయిపోయింది ఇంకా ఆల్మోస్ట్. ఫిష్ ఎగ్స్ రెడీ అండి, ఫిష్ ఎగ్స్ రెడీ. శనా కర్రీ రెడీ. ఎంతో టేస్టీ టేస్టీ నోరూరించే శనా కర్రీ అయితే రెడీ అండి. ఎక్కడ మీకు స్కిప్ చేయకుండా చూపించాను, ఎందుకంటే చాలామందికి స్కిప్ చేసుకుంటూ చూపిస్తే అర్థం కాదు. వీడియో వరకు నచ్చితే మాత్రం లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి. నచ్చితే లైక్, షేర్, కామెంట్ ప్లీజ్. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.